ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి డోన్ ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ వేయడంతోనే గెలుపు ఖాయమైందని నంద్యాల జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు పోస్టు ప్రసాద్ ధీమా వ్యక్తం చేశారు. ముప్పై సంవత్సరాలుగా జరగని అభివృద్ధి కేవలం మూడు సంవత్సరాల్లో అభివృద్ధి జరిగిందన్నారు. ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ముచ్చటగా మూడోసారి గెలిపించుకుంటామని ఆయన హర్షం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి భారీ ర్యాలీతో తారకరామ్ నగర్, కంబాలపాడు సర్కిల్, పాత బస్టాండ్ మీదుగా ర్యాలీ నిర్వహించారు.
ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజారెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మేమందరం పనిచేస్తున్నాం. పనిచేస్తున్నందుకు గర్వపడుతున్నాం మేము. అదేవిధంగా ఈరోజు బుగ్గన రాజారెడ్డి గారి నాయకత్వంలో నామినేషన్ కార్యక్రమం ఉన్నది. ప్రజలు, క్యాడరు అందరు కలిసి రాజారెడ్డి అన్న గారిని మూడో తూరి ముచ్చటగా గెలిపించుకుంటున్నారు. ఇది ఈ రోజు నామినేషన్తోనే గెలుపు ఖాయమైంది. అది ప్రజలందరూ నిర్ణయంగా వచ్చి ఈ విజయం తథ్యం. అందరూ సుమారు ఇరవై వేల మందితో ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి తరలి వస్తున్నారు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరూ. అదేవిధంగా ఈరోజు డోన్లో అభివృద్ధి చూసి ఓట్లేసే నాయకత్వం ఉంది. అభివృద్ధిని చూసి ప్రజలందరూ అభివృద్ధికి పట్టం కడుతున్నారు. అత్యధిక మెజార్టీతో ప్రజలు అందరు కలిసి రాజారెడ్డి అన్న గారిని గెలిపిస్తున్నారు. కొద్దిమంది నాయకులు ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది, ఎక్కడ అభివృద్ధి జరిగింది అని మాట్లాడుతున్నారు. వాళ్ళకి కళ్ళకి కనపడటం లేదేమో, వాళ్ళు గంతలు కట్టుకున్నట్టున్నారు. ప్రజలు కళ్ళు తెరిచి అభివృద్ధిని చూసినారు. అది గ్రహించుకోవాలని వాళ్ళకి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ప్రజలే అభివృద్ధి మీద ఓటుతో సమాధానం చెప్తారు. కాబట్టి అత్యధిక భారీ మెజార్టీతో మేము గెలవబోతున్నాము. ఇది ప్రజా నిర్ణయము. జై బుగ్గన, జై జై బుగ్గన. వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మళ్ళా జగనన్న గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ముప్పై ఏళ్ళ కిందటి లేని అభివృద్ధి మూడేళ్లలో జరిగింది. అభివృద్ధి మూడేళ్లలోనే కాబట్టి ఇది ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ప్రజలకు అందరూ తెలుసు. ప్రజలే ప్రతిపక్ష పార్టీకి గుణపాఠం చెప్తారని ఈ సభాముఖంగా చెప్తున్నాను. బుగ్గన గారు హ్యాట్రిక్ విజయం సాధిస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాము.